ఎన్నికల ప్రచారంలో కృత్రిమ మేధ ఏఐ వినియోగించి పెరిగిన వేళ రాజకీయ పార్టీలకు ఎన్నికల సంఘం అడ్వైజరీ జారీ చేసింది. ఎన్నికల ప్రచారంలో ఏఐని వినియోగిస్తున్న పార్టీలు వారు సృష్టించే కంటెంట్ పారదర్శకంగా ఉండాలని సూచించింది. అభ్యర్థులు వాటిపై జవాబుదారీతనంతో వ్యవహరించాలని అడ్వైజరీలో పేర్కొంది. ఈ ఏఐ సాంకేతికత ద్వారా సృష్టించిన ఆడియో, వీడియోలు, చిత్రాలపై ఏఐ జనరేటెడ్ సింథటిక్ కంటెంట్ వంటి సాంకేతికతలను లేబుల్ చేయాలని పేర్కొంది. ప్రచార ప్రకటనలు వ్యాప్తి చేసే సమయంలో సింథటిక్ కంటెంట్ వినియోగించేనా దానికి డిస్క్లైమర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్టీలు ఏఐని వినియోగిస్తున్నాయి. దీనిలో నకిలీ కంటెంట్ ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. డీప్ ఫేక్లు, ఏఐ ద్వారా తప్పుడు ప్రచారం వ్యాప్తి చెందే అవకాశం ఉందని ఇటీవల ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ కూడా హెచ్చరించారు. నకిలీ కంటెంట్, తప్పుడు సమాచారం ఎన్నికల ప్రక్రియపై ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని దెబ్బతీసే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో ఏఐ వినియోగంపై ఈసీ కొత్త నిబంధనలతో అడ్వైజరీ జారీ చేసింది.